సో ఇది రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పరిశీలించడానికి వచ్చినాం మేము. సో ఇది ఇలా ఉంది నాణ్యత, మరి మంచిదా కాదా అధికారులు ప్రభుత్వమే చూడాలి. ఏదో చూడండి, ఇక్కడ ఈ నీళ్ళు కూడా అంతంత మాత్రంగా ఉన్నాయి చూసుకున్నట్లయితే. మరి పీకితే వచ్చేటట్లు ఉంది ఇది. ఇది మన భవిష్యత్తు, ఆధునిక భవిష్యత్తు. మరి ఎమ్మెల్యే పార్థసారథి గారు దీనిపై ఏమంటారు మీరు? చూడండి పరిస్థితి, కొడితే మొత్తం పోతుంది ఇంకా. ఇది దుస్థితి మన ఆదోని బ్రిడ్జ్, ఇది బైపాస్. ఆదోని ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి, ప్రస్తుత ఎమ్మెల్యే పార్థసారథి గారు కలల ప్రాజెక్ట్ ఇది, డ్రీమ్ ప్రాజెక్ట్ ఆదోని బైపాస్. చూడండి, ఇది
వాళ్ళ టీంకి నిదర్శనం అది.
తుక్ పాలిష్ చూడండి, చేతికి వచ్చేస్తుంది ఇంకా, నాకు వద్దు, ఎందుకు పీకలాడు మనకి.
వాళ్ళ టీంకి నిదర్శనం.
ఇది చీలిపోయింది, అది చీలిపోయింది, ఇది అసలు గ్యాప్ ఏం అర్థం కావడం లేదు. ఇది చూడండి, ఇక్కడ అంతా చాలు పనిలాగా ఉంది. ఇది మొత్తం చెక్కలు చెక్కలు లేచిపోయినాయి. దేవుడే కాపాడాలి ఇంకా. చూడండి, మొత్తం యాడ్ చేసినా క్రాక్స్, ముక్కలు ముక్కలు అంతా సిమెంట్ వెళ్ళిపోతుంది.
యాక్సిడెంట్ కాకుండా
గాడ్ సేవ్ ఆదోని.
బ్రిడ్జిలు కూలిపోకముందు.
బ్రిడ్జిలు కోల్పోవడం చూస్తున్నాము, కూలిపోవడము. మరి ఈ బ్రిడ్జ్ అలా కాకూడదని ఆశిద్దాము. సో ఈ ఇంత బురదలో కూడా వీళ్ళు రోడ్డు వేయమంటున్నారు. మరి అధికారులు ఎలా స్పందిస్తారో చూడాలి. సో మరి ఇలాంటి చిత్రాల నుంచి ఎలా మనం వెహికల్ చేయాలి కాబట్టి సర్వీస్ రోడ్ కంపల్సరీ అనమాట. Okay, done. Adoni ప్రజలందరికీ శుభోదయం. ఈరోజు మేము కొత్తగా వేసినటువంటి యొక్క N H one forty seven one sixty seven bypass చూడడానికి రావడం జరిగింది. ఇక్కడ ఇక్కడ వర్కర్స్ చెప్పేదాన్ని బట్టి, బయట వ్యక్తులు చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే ఈ యొక్క బైపాస్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో, railway over bridge Shilpa estate వెనక అనమాట. దీని పక్కన రెండు పక్కల సర్వీస్ రోడ్ వేయడం లేదట. యాక్చువల్ ప్రతి బైపాస్కి, ప్రతి హైవేకి సర్వీస్ రోడ్ కంపల్సరీ ఉంటుంది. కానీ దీనికి సర్వీస్ రోడ్ లే వేయడం లేదని చెప్తున్నారు. ఏమనంటే ఎస్టిమేషన్ లేదంటున్నారు. మరి ఎస్టిమేషన్లో ఉండి వీళ్ళు ఎగ్గొడుతున్నారా, లేకుంటే ఎస్టిమేషన్ నిజంగా లేదా? ఉన్నతాధికారులు దీనిపై స్పందించి ఎస్టిమేట్లో ఉన్నట్లయితే మరి కాంట్రాక్టర్పై చర్య తీసుకోండి. ఎస్టిమేషన్ లేదు, కాంట్రాక్టర్లు అబద్ధం చెప్పడం లేదు అనుకుంటే ఎస్టిమేషన్లో చేర్పించి ఖచ్చితంగా, ఎందుకంటే ఏ గవర్నమెంట్ అయినా కూడా ఎస్టిమేషన్ లేకుండా పెట్టరు ఏదైనా. ఎందుకంటే మొత్తం మరొక యాభై అడుగులు కూడా సేకరించినారు. మరి దీనికి ఎస్టిమేషన్ ఇంకా లేదనుకుంటే త్వరగా ఎస్టిమేషన్ వేసి ఈ సర్వీస్ రోడ్ వేయాలి. ఎందుకంటే అందరూ బ్రిడ్జ్ పై నుంచి పోరు, కింద కూడా ఈ కాలనీస్ ఏర్పడతాయి. ఆల్రెడీ ఒక చూసి ఒక రెండు ఇళ్ళు కూడా కట్టినారు. మరి అదేవిధంగా బాలు ఇక్కడ చాలా ఎస్టేట్స్ ఉన్నాయి మనకి, చాలా ఎస్టేట్లు ఉన్నాయి. కాబట్టి ఈ ఎస్టేట్లకి నెక్స్ట్ ఇల్లు కట్టినప్పుడు మరి ఎలా వెళ్ళాలి? దాంట్లో ఈ బురదలో నుంచి పోవాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ సర్వీస్ రోడ్ శిల్ప ఎస్టేట్ వెనుక ఉన్నటువంటి ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పక్కన సర్వీస్ రోడ్లు ఖచ్చితంగా ఎస్టిమేట్ లేకుంటే ఎస్టిమేట్ వేయించి రోడ్డు వేయాలని చెప్తున్నాము. లేకపోతే దీనిపైన ఉన్నతాధికారులకు, రాష్ట్ర మంత్రులకు, అదేవిధంగా జాతీయ రహదారుల మంత్రి నితిన్ గడ్కరీ గారికి కూడా ఫిర్యాదు చేస్తామని హెచ్చరిస్తున్నాము. నా పేరు నూర్ అహ్మద్, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి. ధన్యవాదాలు.